నిన్ననో మొన్ననో తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చేసి చంద్రబాబు నాయుడిని వాళ్ళు ఏదో సమ్మిట్ పెడుతున్నారు, ఆ సమ్మిట్కి ఆహ్వానించడానికి వచ్చినప్పుడు కొన్ని మాటలు మాట్లాడారు. ఏ ఏంటంటే అప్పట్లో మేము Chandrababu Naidu vision twenty twenty అంటే మేము అర్థం చేసుకోలేకపోయినాము, ఇప్పుడు మేము వాటిని అవే ఇప్పుడు ఆ పరిస్థితులు మాకు కనిపిస్తున్నాయి, అవి మంచైనా చెడైనా ఏ రకంగా అయినా కూడా ఆయన యొక్క విజన్ ట్వంటీ ట్వంటీని మేమైతే అప్పట్లో అర్థం చేసుకోలేకపోయినాము అన్నట్లు చెప్పాడు. కరెక్టే. ఇప్పుడు కూడా ఆయన Amaravathi మీద ఒక మంచి విజన్తో ఉన్నాడు. ఆ విజన్తో ఉండటం వల్లనే ఫస్ట్ టైం ముప్పై మూడు వేల ఎకరాలు కావాలన్నాడు. అందరూ అంత అంత పెద్ద ల్యాండ్ ఎందుకు అన్నా కూడా సరే, ఇప్పుడు మళ్ళీ కూడా దానికి వచ్చిన సమ దానికి చాలా సమస్యలు ఎదురైనాయి. వాటన్నిటిని వాళ్ళు వన్ ఆఫ్టర్ అనదర్ క్లియర్ చేసుకుంటూ వస్తూ మళ్ళీ ఇంకా పెద్ద సిటీ కట్టాలంటే ఇంకో ఇరవై వేల ఎకరాలు అవసరం అవుతుంది అని చెప్తున్నారు. దానికి కూడా సమస్యలు వస్తున్నాయి రైతుల నుంచి, వాటికి కూడా వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అసలు Amaravathi పైన ఆయన విజన్ ఏంటిది, అది ఎలా ఉండబోతుంది, అది ఇంకో ఇరవై ముప్పై వేల తర ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఏ ఏ విధంగా ఆ సిటీ ఉండాలని ఆయన కలలు కంటున్నాడు అన్న దాని మీద మనం ఒక ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశామన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఆ వీడియో చూసి మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. Thank you.